హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, కొత్త స్టోరీ అయితే స్టార్ట్ చేశాను. సో ఈ స్టోరీ చాలా బాగుంటుంది, మీ అందరికీ నచ్చుతుంది డెఫినెట్గా. సో ప్లీజ్ ఈ వీడియో లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు కథ నీ రాకకై. ఇక స్టోరీలోకి వెళ్దాం.
న్యూయార్క్, December 31 రాత్రి 11:50. శ్రీ, నీతో ఒక విషయం చెప్పాలి అంటుంది మేనక. చెప్పు మేనక అంటాడు శ్రీ. న్యూ ఇయర్ పార్టీలో ఫ్రెండ్స్తో డాన్స్ చేస్తూ, ఇక్కడ కాదు నాతో రావా అంటూ ఆ డాన్స్ హాల్ టెర్రస్ పైకి తీసుకుని వెళ్తుంది. చెప్పు మేనక, ఏంటి విషయం అంటాడు శ్రీ. మాట్లాడాలి అని పిలిచి సైలెంట్గా నించున్న మేనక వైపు చూసి, అది శ్రీ మరీ అంటూ నసుగుతుంది. మరీ అలా సిగ్గుపడకు మేనక, నీకు సెట్ అవ్వదు అని జోవియల్గా అంటాడు శ్రీ. మేనక నవ్వి, నీలో ఈ మాటలకే నేను పడిపోయింది. I love you Sri. ఈ మాట చెప్పటానికి నాకు 2 years time పట్టింది. అన్నీ అందరికీ ఫ్రీగా చెప్పే నేను నువ్వంటే ఇష్టమని నీకు కూడా చెప్పలేకపోయాను. ఎందుకో నాకు కూడా అర్థం కావటం లేదు. బహుశా ప్రేమ వల్ల కలిగే భయం అంటే ఇదేనేమో అంటూ మాట్లాడుతూనే ఉంది మేనక. ఎక్కడ తను మాట్లాడడం ఆపితే శ్రీ అక్కడి నుండి వెళ్ళిపోతాడనే భయంతో. ఇంతలో అందరూ హ్యాపీ న్యూ ఇయర్ అని గట్టిగా అరుస్తున్నారు. పెద్ద మొత్తంలో బాణాసంచా పేలుతుంది. అది చూసిన శ్రీ మేనక వైపు తిరిగి హ్యాపీ న్యూ ఇయర్ మేనక అని చెప్తాడు. నేను చెప్పిందేంటి, నువ్వు చెప్పేదేంటి అంటుంది మేనక. మేనక, నా దృష్టిలో ఫ్రెండ్కి లవ్కి చాలా తేడా ఉంది. నిన్ను నేను ఫ్రెండ్ అని అనుకున్నాను, ఎప్పటికైనా అలానే అనుకుంటాను. పొద్దున లెగిస్తే రాత్రి వరకు అన్నీ నీతో షేర్ చేసుకునే నేను నా లైఫ్ షేర్ చేసుకోలేను. ఇదేదో నేను పెద్ద గొప్పోడిని అని చెప్పటం లేదు, నీకు ఒక క్లారిటీ ఇవ్వాలి కనుక చెప్తున్నాను. మనం ఎప్పటికీ ఫ్రెండ్స్గానే ఉందాం. ఈ లవ్ లాంటి మాటలతో దాన్ని డిస్టర్బ్ చేయకు అని చెప్పి మేనకను తీసుకుని పార్టీలో జాయిన్ అవుతాడు. తనతో కలిసి డాన్స్ చేస్తాడు. తనని నార్మల్ చేసి ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేస్తూ సారీ మేనక అంటాడు. పర్లేదు శ్రీ, నాకు అదృష్టం లేదు అంతే, don't worry, నువ్వు చెప్పినట్టు నేను ప్రాక్టికల్ అమ్మాయిని, మూవ్ ఆన్ అయిపోతాను, బాయ్ అని చెప్పి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత కట్ చేస్తే, రామా ఇలా రా అంటూ పిలుస్తారు యశోధర గారు తన మనవడిని. ఏంటి గ్రాని అంటూ వస్తాడు రామ్. మ్యారేజ్ బ్రోకర్ వచ్చాడు, ఈ అమ్మాయిని చూడు అంటూ ఒక ఫోటో చూపిస్తుంది తను. రామ్ కోట్ వేసుకుంటూ, గ్రానీ నీకెన్నిసార్లు చెప్పాను ఇలాంటి టైం వేస్ట్ పనులు పెట్టుకోకు అని. ఎలాంటి అమ్మాయిని చేసుకోవాలో నాకు ఒక ఐడియా ఉంది. అలాంటి అమ్మాయి సీత కనిపిస్తే పెళ్ళి కూడా చేసేసుకొని ఇంటికి తీసుకువస్తానని ఆవిడకి చెప్పి మళ్ళీ ఎటువైపు వస్తే అని మ్యారేజ్ బ్రోకర్కి వేలు చూపించి ఆఫీస్కి వెళ్ళిపోతాడు.
యశు డార్లింగ్, ఆ పెళ్ళేదో నాకు చెయ్యి, వాడు చేసుకోడు ఇప్పట్లో అంటాడు భరత్. నువ్వు చదువు వెలగబెట్టరా ముందు అంటూ భరత్ తల మీద మొట్టి యశోధర గారికి కాఫీ ఇస్తుంది కౌసల్య. పెద్దమ్మ అంటాడు భరత్. వాడికి సీతలాంటి అమ్మాయి వస్తే నీకు మాత్రం శూర్పణఖ వస్తుందిరా బడవ అంటారు యశోధర గారు. నీ దగ్గరకొచ్చాక సీత శూర్పణఖ వేరువేరేంటి డార్లింగ్, అందరూ ఒకటే, నువ్వు అలా సెట్ చేస్తావు అంటాడు భరత్. వెధవ అంటారు ఆవిడ నవ్వుతూ. పెద్దమ్మ, నేను కూడా ఇక్కడే కాలేజ్లో జాయిన్ అవుతాను, డాడీకి చెప్పు అంటూ బ్రతిమలాడుతున్నాడు భరత్ వంటింట్లో ఉన్న కౌశల్యని. ఈ విషయంలో ఎవరూ ఏమీ మాట్లాడడానికి లేదు చిన్నోడా, ఈ ఒక్కసారి మీ డాడీ చెప్పినట్టు కానివ్వు అంటారు ఆవిడ భరత్ బుగ్గ నిమురుతూ. మిమ్మల్ని వదిలి నేనొక్కడినే ఉండాలి అక్కడ అంటాడు భరత్ బాధగా. రే చిన్నోడా, అలా అనకురా, నిన్నొదిలి నేను మాత్రం ఉండగలనా, వీలున్నప్పుడల్లా వస్తూ ఉంటాను అంటుంది కౌసల్య భరత్ని గుండెకి హత్తుకుని. ఒక్కసారి మాట్లాడి చూడు పెద్దమ్మా అంటాడు భరత్. సరే అడుగుతాను, కానీ ఒప్పుకోకపోతే నాకు సంబంధం లేదు అంటుంది కౌసల్య. మా మంచి పెద్దమ్మ అంటూ కౌసల్య బుగ్గ మీద ముద్దు పెట్టి పైకి వెళ్తాడు భరత్. ఆవిడ నవ్వుతూ భరత్ వైపు చూస్తుంది. కౌసల్య, టిఫిన్ రెడీ అయిందా అంటారు దశరథ్ గారు. హా అయిందండి, వస్తున్నాను అంటూ వడ్డించడానికి వెళ్తారు కౌసల్య. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోగానే రామ వెళ్ళిపోయాడు వదినా అంటారు శరత్ గారు కౌసల్యతో. హా వెళ్ళాడు శరత్ అంటుంది కౌసల్య. పెద్దమ్మ అడుగు అని సైగ చేస్తున్నాడు భరత్. శరత్, ఇక్కడ ఇన్ని కాలేజీలుండగా చిన్నోడిని అంత దూరంలో జాయిన్ చేయటం అవసరమా అంటారు ఇడ్లీ ప్లేట్లో పెడుతూ. ఆయన భరత్ వైపు చూస్తారు. ప్లేట్లో ఉన్న ఇడ్లీతో కుస్తీ పడుతున్నాడు భరత్. అవసరమే వదినా, ఇక్కడుంటే టైంకి తిండి పెట్టే మీరు, అడగకుండానే డబ్బులిచ్చే అన్నయ్య, ఏ గొడవలకు వెళ్ళినా వెనకొసుకొచ్చే రామ, వీడిని ఒక మాట కూడా అననివ్వని అమ్మ, మహతి పూర్తిగా బాధ్యత లేకుండా అవుతాడు. అందుకే కొన్నాళ్ళింటికి దూరంగా ఉంటే మారతాడు అంటారు ఆయన. ఆ మాటకి ఎవరు ఏమీ అనలేక భరత్ వైపు జాలిగా చూస్తారు. ఎందుకురా ఎప్పుడు చూడు వాడిని ఏదో ఒకటి అంటూనే ఉంటావు, పాపం తల్లి లేని పిల్లాడు అంటారు యశోద గారు. అంతకు మించి ప్రేమగా చూసుకుంటున్నారు వదిన వాడిని, వాడిని వెనకేసుకురాకమ్మా అంటాడు శరత్. బాబాయ్ పాపం అన్నయ్య అంటుంది మహతి. మహా బంగారం, నీకు కాలేజ్ టైం అయింది, త్వరగా తిను వెళ్దామంటూ మాట మారుస్తారు ఆయన. ఇక ఎవరి మాట వినడని అర్థమయ్యి సైలెంట్గా ఉంటారు అందరూ. శరత్ ఎదురుగా ఉండటం వల్ల భరత్ కూడా సైలెంట్గా ప్లేట్లో తల దూర్చేసి తింటున్నారు. ఆ తర్వాత కట్ చేస్తే, ఒసేయ్ సీతా ఎక్కడ చచ్చావే అని అరిచిన గజలక్ష్మి అరుపుకి అప్పుడే ఇల్లంతా తుడిచిన నీళ్లున్న ఇత్తడి బకెట్ కంగారుగా మెట్లకి ఒక పక్కన పెట్టి వంటింట్లోకి పరుగుపెట్టి ఒక కప్పులో కాఫీ పోసుకుని అది ఒలకకుండా పైకి అలాగే పరిగెత్తుకుంటూ వెళ్ళింది సీత.
పిన్ని కాఫీ అని కప్పు ముందుకి చాపగానే, లేవగానే కాఫీ ఇవ్వాలని రోజు బొట్టు పెట్టి చెప్పాలా అని కసిరింది. అది ఇల్లు తుడుస్తున్నాను పిన్ని అంటుంది సీత. ఏంటే ఎదురు చెప్తున్నావు అంటూ కళ్ళు పెద్దవి చేస్తుంది ఆవిడ. సీత మౌనంగా నిల్చుంటుంది. అక్కడ పెట్టు అని విసురుగా చెప్పి వెళ్ళి పంచూడు అంటుంది కాఫీ తాగుతూ. అలా డోర్ వరకు నడవగానే తనకంటే వేగంగా కాఫీ కప్పు గోడకి తగిలి పగిలిపోతుంది. సీత వెనక్కి తిరిగేసరికి, ఇది కాఫీయా కుడిది నీళ్ళ, నీ మొహంలానే ఉంది, కాఫీ పెట్టడం కూడా రాదు, మా ప్రాణానికి వదిలి వెళ్ళింది మహాతల్లి అంటూ తిడుతుంది గజలక్ష్మి. ఆ తిట్లకి అలవాటు పడిన సీత పగిలిన ముక్కలన్నీ తీసి తుడవటానికి బట్ట తీసుకురావటానికి వెళ్ళింది. 8ంటికి నిద్రలేచి కళ్ళు నలుపుకుంటూ కిందికి వస్తూ ఆ బకెట్ కాలికి తగిలి ముందుకు పడబోయి బ్యాలెన్స్ చేసుకుని నిలబడి సీతా అని ఊరంతా వినపడేలాగా కేక వేసింది అనిత. కప్పు ముక్కలు చెత్తబుట్టలో వేసి అనిత పిలుపుకి మళ్ళీ కిందికి పరుగు పెట్టి వచ్చింది సీత. రావడం రావడమే చెంప పగలగొట్టింది అనిత. నా చెల్లే కదా అనుకుని ఇంకోసారి ఇలా దారిలో పెట్టను అనిత, చూసుకుంటాను అంటూ కళ్ళ నీళ్ళు ఆపుకుంటూ చెప్తుంది. వెళ్ళవతలికి అంటూ వెళ్ళి సోఫాలో పడుకుంటుంది అనిత. పైకి వెళ్ళి మళ్ళీ గది శుభ్రం చేసి వంట పనిచేసి గుడికి వెళ్తూ, పిన్ని గుడికి వెళ్ళొస్తాను అని గజలక్ష్మికి చెప్పింది. గుడికే వెళ్తున్నావో ఎవరికైనా కలవడానికే వెళ్తున్నావో అంటూ రాగాలు తీస్తుంది ఆవిడ. అయినా ఏమీ అనలేక అలానే నించుంది సీత. త్వరగా రా, బట్టలు చాలా ఉన్నాయి, ఉతకాలి, అలానే నా చీరలు ఇస్త్రీ చేయాలి అంటుంది గజలక్ష్మి. సరే పిన్ని అని చెప్పి గుడికి నడుస్తూ వెళ్ళిపోయింది. కొండ మీదున్న రాముల వారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని హారతద్దుకుని అక్కడే ఒక పక్కన కూర్చుంది సీత. గర్భగుడిలో నవ్వుతూ నించున్న రాముడిని చూస్తూ, మా అమ్మని నీలో కలిపేసుకున్నావు, మా నాన్నకి ప్రాణం మాత్రం మిగిల్చి ఉంచావు, నన్ను మాత్రం నీ కర్మ అనుభవించు అని ఈ నరకంలో నెట్టేశావని తనలో తాను అనుకుంటుంది సీత. అన్నింటికీ నీ రాముడున్నాడు అన్నట్టుగా ఉంది అతని పక్కనే సీతమ్మ. నీ పేరు పెట్టుకున్నందుకేనా నాకు ఇన్ని కష్టాలు పెడుతున్నాడు నీ రాముడు అంటూ సీతమ్మ వారిని తన కన్నీటితోనే అడుగుతుంది సీత. అమ్మా సీత, ఎలా ఉన్నావు అంటారు పూజారి గారు. కన్నీళ్ళని గొంతులోనే మింగేసి చిన్నగా నవ్వుతుంది సీత. అయినా లంకలో ఉంటున్న నిన్ను ఎలా ఉన్నావని అడగటం నా పిచ్చితనం అనుకుంటారు ఆయన ప్రసాదం పెడుతూ. ఆయన పెట్టే ప్రసాదాన్ని ఆ పూటకి భోజనం అనుకుని తినేసి మళ్ళీ నడుచుకుంటూ ఇంటికి వెళ్ళింది. లంకంత కొంపకి బంటెడు చాకిరీ చేసి వాళ్ళు పెట్టే ఆ ఒక్క ముద్ద కూడా వాళ్ళనే మాటలు వింటూ తినలేక పెట్టిన దాన్ని పడేయటానికి మనసు రాక కష్టంగా తినేసి అన్నీ సర్ది స్టోర్ రూమ్లో ఒక పక్కన ముడుచుకుని పడుకుంది సీత. ఆ తర్వాత కట్ చేస్తే, ఏయ్ ఎక్కడున్నావు నువ్వు, ఎప్పుడు నాకు కనిపిస్తావు అంటూ ఒక పెయింటింగ్ వైపు చూసి మాట్లాడుతున్నాడు శ్రీ. నువ్వెవరు, అసలు ఎక్కడుంటావు, అసలు నువ్వు నిజంగా ఉన్నావా, నా ఊహ మాత్రమేనా? అప్పుడప్పుడు కలలో కనిపిస్తావు, కనుమరుగైపోతావు, నిజంలో ఎప్పుడు కలుస్తావు అనుకుంటూ తన బెడ్ మీద వాలుతాడు శ్రీ. ఆ తర్వాత కట్ చేస్తే ఆ రాకాసి మన సీతని ఎన్ని మాటలు అంటుందో, ఎంత చాకరీ చేపిస్తుందో. ఊర్లో సగం భూములు దాని పేరునే ఉన్నా పడుకోవటానికి 6 అడుగులు ఆ ఇంట్లో వెతుక్కోవాల్సిన కర్మ పట్టింది దానికి. అయినా నా తమ్ముడే బాగుండుంటే దానికి కష్టం వచ్చేది కాదు. ఇందిర చనిపోయి ఏ లోకంలో ఉందో కానీ దాని కూతుర్ని మాత్రం ఈ రాకాసి కాల్చుకు తింటుంది. ఎవరిని ఆ ఇంటి చుట్టూ రానివ్వదు. సీతని ఎవరితో మాట్లాడనివ్వదు. ధైర్యం చేసి మనం మాట్లాడినా ఇంట్లోకి వెళ్ళాక గొడ్డుని బాదినట్టు బాదుతుంది అనే భయంతో మనం మాట్లాడలేకపోతున్నాం. ఈ నరకం నుండి దాన్ని బయట పడేసేవాడు ఎక్కడున్నాడో, ఎప్పుడొస్తాడో అని మేనకోడలి పట్ల తన బాధని భర్తతో పంచుకుంటుంది పద్మ. భార్య మాటలు వింటూ సీతని ఎలాగైనా ఆ గజలక్ష్మి నుండి కాపాడాలనే ఆలోచనలో ఉన్నారు శ్రీనివాస్. ఆ తర్వాత కట్ చేస్తే అర్ధరాత్రి అవుతుండగా ముక్కు పుటాలద్రిపోయే వాసన రావటంతో కళ్ళు తెరిచి చూసింది సీత. తన పక్కన కూర్చుని నీచపు దృష్టితో తనని చూస్తున్న రవీంద్రని చూసి బెదురుకుని కంగారుగా ఒక ఉదుటన లేచి అక్కడి నుండి వెళ్ళిపోబోయింది. వాడిని ఏమైనా అంటే వాడి అక్క అంటే తన పిన్ని తననే నిష్ఠూరంగా మాట్లాడుతుంది అని తెలిసి వెళ్తున్న సీత చెయ్యి పట్టుకుని వంకరగా నవ్వి, ఎక్కడికి వెళ్తున్నావే? ఎలాగో నువ్వు నాకు కాబోయే పెళ్ళానివి, ఇంకా ఏంటి మనకి అడ్డు అంటూ వాగుతున్నాడు వాడు. వాడు మాట్లాడే మాటలకి తన మీద తనకే జుగుప్స కలిగి వాడి నుంచి వచ్చే కంపుకి కడుపులో తిప్పేస్తుంటే వాడి నుండి తన చెయ్యి వదిలించుకోవటానికి బలం సరిపోక గింజుకుంటూ నన్ను కాపాడు స్వామి అని మనసులోనే ఆ రాముని తలుచుకుని ఆ రామయ్య అభయం తనకి అందదు అని అర్థమయ్యి తన నడుము చుట్టూ బిగుసుకుపోతున్న వాడి చేతిని తోసుకుని గది దాటే ప్రయత్నం చేసింది. మరో అడుగు వేస్తే గది దాటుతుందనగా తన ఓని పట్టుకుని వెనక్కి లాగాడు రవీంద్ర. తనని ఆక్రమించడానికి చాలా ప్రయత్నిస్తున్నాడు. సీత కూడా తప్పించుకునే మార్గం కోసం శోధిస్తుంది. ఇక తప్పించుకోవటం తన వల్ల కాదని అర్థమైంది సీతకి. చేతికందిన కర్ర తీసుకుని రవీంద్ర తల పగలగొట్టేసింది. ఒక దెబ్బ పడగానే కింద పడి మళ్ళీ లేచి ఇంకా తీవ్రంగా తన మీదకొచ్చాడు. వెంటనే తేరుకున్న సీత తన శక్తినంతా కూడదీసుకుని ఇంకో దెబ్బ వేసింది. ఆ దెబ్బకి కింద పడిపోయాడు రవీంద్ర. ఎంతకీ అతను లేవలేకపోయేసరికి అప్పటి వరకు భయం వల్ల బిగుసుకుపోయిన సీత రవీంద్ర దగ్గరికి వెళ్ళి శ్వాస చూసింది. భయం వల్ల మొదట ఏం తెలియలేదు. అంతే, గుండాగినంత పనైంది సీతకి. చేతి వేళ్ళలో కదలిక ఉండటం చూసి ఊపిరి పీల్చుకుని బయటికి వెళ్ళి ఏదో ఆకుపసరు తెచ్చి తాను కొట్టిన దగ్గర పసరు పూసి కట్టుకట్టింది. అక్కడి నుండి బయటికి వెళ్ళి గోడ కానుకొని కూర్చుంది. త్రుటిలో తప్పించుకున్న తన పరిస్థితి గుర్తు చేసుకోగానే బాధ, భయం కరిగి కన్నీళ్లుగా బయటికి వచ్చేశాయి. ఎముకలు కొరికే చలిలో అలాగే కూర్చుంది. మనసంతా ఏదో అలజడిగా అనిపించి నిద్రలేచాడు శ్రీ. నిద్ర పట్టక బాల్కనీలో ఉన్న బీన్ బ్యాగ్పై కూర్చొని ఆకాశంలో ఉన్న చందమామ వైపు చూస్తూ అందులో తన జాబిలిని చూసుకుంటూ, నువ్వు క్షేమంగానే ఉన్నావా? ఎందుకు నాకు ఇంత ఇదిగా ఉంది? నువ్వేదో ఇబ్బందిలో ఉన్నావని నా మనసుకి అనిపిస్తుంది. ఎందుకిలా? నీ పేరు, ఊరు కూడా నాకు తెలీదు. అసలు నేను ఊహించుకునే నువ్వు ఉన్నావో లేదో కూడా నాకు తెలీదు. కానీ నా మనసు నిన్ను తలుచుకుంటుంది, నీ తోడు కోరుకుంటుంది అని ఆలోచిస్తూ అలాగే చలిలో నిద్రపోయాడు. ఉదయం అవుతుండగా మెలకువ వచ్చేసరికి తను ఎక్కడ పడుకుందో చూసుకుని రాత్రి జరిగింది తలుపుకి రాగానే మళ్ళీ భయంగా అనిపించి మెల్లిగా ఇంట్లోకి నడిచింది. రోజులాగే తన పని తాను చేసుకుంటూ నిమిషానికొకసారి స్టోర్ రూమ్ వైపు చూస్తూ ఉంది. రవీంద్ర పిన్ని, అనిత నిద్రలేస్తే తన పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూ వాకిలు ఊడ్చి కల్లాపి చల్లి ముగ్గు వేసి ఇల్లంతా శుభ్రం చేసి ఆ గదిలోకి వెళ్ళటానికి ధైర్యం చాలక అది అలాగే వదిలేసి స్నానానికి వెళ్ళిపోయింది. తను బయటకు వచ్చేసరికి ఎదురుగా ఉన్న రవీంద్రని చూసి తల తిప్పుకొని ఇంట్లోకి వెళ్ళిపోయింది. దేవుడి దగ్గర దీపం పెడుతున్న తనని చూస్తూ, నన్నే కొడతావా, చెప్తా ఉండు నీ పని అనుకుని హాల్లో నించొని అక్కా అక్కా అంటూ గజలక్ష్మిని పిలిచాడు. తమ్ముడి పిలుపు అరుపులాగా వినపడి నిద్రలేచి కిందికి వచ్చి, ఏంట్రా ఉదయమే ఈ కేకలు అంటూ విసుక్కున్నారు. ఏంటి అంటావేంటక్కా, నిన్న రాత్రి నీ పెద్ద కూతురు ఈ ఇంటి యువరాణి గారు నా తల పగలకొడితేను అంటాడు రవీంద్ర. సీత కొట్టిందా? అది నిన్ను కొట్టడమేంటి అంటారు ఆవిడ. హా, సీతే కొట్టింది అంటాడు అతను. ఎందుకు కొట్టింది అని పళ్ళు నురుతూ సీత వైపు చూసి అడుగుతుంది గజలక్ష్మి. పెళ్లి చేసుకుంటానంటే కొట్టింది అంటాడు రవీంద్ర. ఆ మాట అబద్ధమని ఆవిడకి తెలిసినా ఈరోజు వీడిని కొట్టింది అంటే ఏదో ఒకరోజు ఆ దెబ్బ నా మీద పడకపోదు అనే ఆలోచనలతో సీత అని గట్టిగా పిలిచింది. వెంటనే కాఫీ కప్తో వచ్చింది సీత. టేబుల్ మీద కప్పు పెట్టి వెనక్కి తిరగగానే నా తమ్ముణ్ణే కొడతావా అంటూ సోఫా నుండి లేచి సీత జుట్టు పట్టుకుంది. పిన్ని అసలు ఏం జరిగింది అంటే అని ఏదో చెప్పేలోపే ఏం జరిగిందో వాడు చెప్పాడు. ఏదో నీ మీదే దయతలిచి నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటే వాడిని కొట్టావు, పైగా నాకే ఎదురు చెప్తున్నావు, ఎంత పొగరే నీకు అంటూ చాచి చెంప మీద కొడుతుంది. ఇలాంటి దెబ్బలు తనకి కొత్తేమీ కానందున మౌనంగా ఉంది సీత.
అక్క, నేను నీకు చెప్పింది ఇలా కొడతావని కాదు అంటాడు రవీంద్ర. ఆవిడ మళ్ళీ సోఫాలో కూర్చుని వెళ్ళి పంతులు గారిని తీసుకొనిరా అని చెప్తుంది. సీత వైపు చూసి వికృతంగా ఒక నవ్వు విసిరి కళ్ళు ఎగరేస్తాడు రవీంద్ర. ఆ తర్వాత కట్ చేస్తే బీన్ బ్యాగ్పై చలిలో పడుకోవటం వల్ల కాళ్ళు మేడ పట్టేశాయి. మెల్లిగా లేచి కళ్ళు నలుపుకొని ఒళ్ళు విరిచి తన వర్కౌట్ రూమ్కి వెళ్ళిపోయాడు శ్రీ. ఆ తర్వాత కట్ చేస్తే చిన్నోడా అంటూ ఇంట్లోకి వచ్చారు దశరథ్ గారు. పెదనాన్న అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయనకి చుట్టుకుపోయి, అమ్మయ్య నువ్వు మాట్లాడి ఒప్పిస్తావని నాకు తెలుసు, లవ్ you పెద్దనాన్న ఉమ్మ అంటూ ముద్దు పెట్టి, అమ్మా నేనెక్కడికి వెళ్ళట్లేదు అంటూ కౌసల్య గారికి చెప్పి, యశు డార్లింగ్ ఇక నేను ఇక్కడే ఉంటాను అంటూ మాట్లాడుతూ వెళ్తున్నాడు భరత్. చిన్నోడా నేను చెప్పేది విను ఒకసారి అంటూ భరత్ వంక జాలిగా చూసి, నేను చెప్పేది విను కన్నయ్య అంటూ తనతో నడిపించుకుంటూ పైకి తీసుకువెళ్లారు. ఏంటి పెద్దనాన్న, డాడీ ఒప్పుకోలేరా అని అడుగుతాడు భరత్. లేదు చిన్నోడా, వాడు నీకు మీ అమ్మ జ్ఞాపకాలు ఇవ్వాలని అనుకుంటున్నాడురా, అందుకే ఈ విషయంలో ఎవరు చెప్పినా వినటం లేదు అంటారు దశరథ్ గారు. ఆ మాటకి భరత్ దశరథ్ గారి వైపు చూడగానే ఆయన భరత్ తల నిమిరి, ఇప్పుడు నువ్వు వెళ్ళేది మీ అమ్మ చదువుకున్న కాలేజ్కి, నువ్వు ఉండేది కూడా మీ అమ్మ పుట్టి పెరిగిన ఊరిలోనే. అక్కడ నీకోసం సుమిత్ర జ్ఞాపకాలు ఎదురు చూస్తున్నాయి. ఇంకా నీకు వెళ్ళటం ఇష్టం లేకపోతే నేను శరత్తో మాట్లాడతాను అని చెప్తారు. భరత్ మౌనంగా బయటికి వెళ్తాడు. ఇంతలో కౌసల్య లోపలికి వచ్చి, ఎందుకండి వాడికి నిజం చెప్పారు అని అడుగుతుంది. వాడు వెళ్ళాలి అంటే చెప్పాలి కౌసల్య, అమ్మ తరఫు వాళ్ళు కూడా వాడికి తెలియాలి, వాళ్ళు వీడిని హక్కున చేర్చుకోవాలి. అందుకు నేనే శరత్తో మాట్లాడి వీడిని అక్కడికి పంపడానికి ఏర్పాట్లు చేశాను అంటారు ఆయన. కానీ చిన్నోడు లేకుండా మనం ఎలా ఉంటామండి? పేరుకి సుమిత్ర కొడుకైనా వాడిని రామ మహిళతో సమానంగా పెంచాను అంటారు ఆవిడ. తప్పదు కౌసల్య, అక్కడ వాడి కోసం ఎదురు చూసే వాళ్ళున్నారు అని వాడికి తెలియాలిగా అని చెప్పి ఆవిడని ఓదార్చి ఆయన కళ్ళు మూసుకుని వెనక్కి వాళ్తారు. భరత్ తన గదిలోకి వెళ్ళి బెడ్ మీద కూర్చుని ఆలోచిస్తూ కళ్ళలో తిరుగుతున్న నీటిని జారవిడిచి ఏదో ఆలోచనలలో నిమగ్నమయ్యాడు. శరత్ కార్ సౌండ్కి తేరుకొని ఆలోచన నుండి బయటపడి కిందికి వెళ్ళి ఆయన ఇంట్లోకి రాగానే గట్టిగా హక్ చేసుకుని ఏడుస్తూ, నేను వెళ్తాను నాన్న, మిమ్మల్ని ఇన్ని రోజులు అర్థం చేసుకోకుండా బాధ పెట్టినందుకు క్షమించండి నాన్న, లవ్ you నాన్న, లవ్ you so much అని చెప్పాడు భరత్. ఇన్ని రోజులు కొడుకుని అదుపులో పెట్టాలి అని గదిమినట్టు మాట్లాడిన ఆయన కరుకుతనం పుత్ర ప్రేమలో మరుగున పడి అప్రయత్నంగా ఆయన చేతులు భరత్ వెన్ను నిమిరి భుజం తట్టాయి.
తండ్రి అంటే సహజంగా ఉండే భయం వల్ల శరత్కి ఇన్ని రోజులు దగ్గర కాలేకపోయిన భరత్ తండ్రిని ఇంకా గట్టిగా పట్టుకుని ఆయన ప్రేమని పూర్తిగా ఆస్వాదిస్తున్నాడు. వాళ్ళని అలా చూస్తున్న అందరి కళ్ళు ఆనందంతో వెలిగిపోతున్నాయి. యశోద గారు మెటికలు విరిచి రామయ్య తండ్రి నువ్వున్నావయ్యా అనుకున్నారు. రేయ్, ఈ ఎమోషన్ నీకు సెట్ అవ్వలేదు, నవ్వు అంటూ తేలికపరిచింది మహతి. ఆ మాటకి అందరూ నవ్వేశారు. భరత్ మాటలు బయట నుండి విన్న రామ లోపలికి వచ్చి భరత్ని హక్ చేసుకున్నాడు. ఇక భరత్ వెళ్ళడానికి ఒప్పుకోవటంతో కౌసల్య గారి మనసు కూడా కుదుటపడింది. వారం రోజుల్లో భరత్ ప్రయాణానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. పంతులు గారు, మిమ్మల్ని మా అక్క ఇంటికి పిలిపించమని చెప్పారు అంటాడు రవీంద్ర. ఎందుకు బాబు అని అడుగుతారు ఆయన. నా పెళ్ళికి మంచి ముహూర్తం చూడటానికి అంటాడు రవీంద్ర. అలాగే బాబు, మధ్యాహ్నం వస్తాను అని అమ్మగారికి చెప్పండి అని చెప్పి రాముల వారికి హారతి ఇవ్వటానికి వెళ్ళిపోయారు. రవీంద్ర వెనక్కి వెళ్తూ ఉండగా ఎదురుగా కనిపించారు శ్రీనివాస్ గారు. పంతులు గారు, నాకు సీతకి పెళ్ళి, మంచి ముహూర్తం పెట్టి ఇంటికొచ్చి చెప్పండి, పెళ్ళి ఒక నెల రోజుల్లో పెట్టేయండి అని ఒత్తి పలికి చెప్పి ఆయన వంక వెకిలిగా నవ్వి వెళ్ళిపోయాడు. వెళ్తున్న రవీంద్రని చూసి ముందుకి అడుగులు వేసి కనిపిస్తున్న రాముల వారిని చూసి ఇక మా సీతమ్మని నువ్వే కాపాడాలి అని మనసులో కోరుకుని హారతి కళ్ళకి అద్దుకున్నారు శ్రీనివాస్. అయ్యా, ఆ రవీంద్రకి సీతమ్మకి పెళ్ళంటున్నారు, ఇప్పుడు ఏం చేయమంటారు అని అడుగుతారు పంతులు గారు. తన అదృష్టం ఎలా ఉంటే అలా అవుతుంది అన్నట్టు ఒక చూపు చూసి వెళ్ళిపోయారు శ్రీనివాస్ గారు. సీత వాళ్ళ నాన్నగారికి అన్నం తినిపిస్తూ ఉండగా పంతులు గారు వచ్చి నమస్కారం అమ్మా, పిలిచారంట అంటూ మాట్లాడుతున్నారు. ఆ మాటలు తనకి వినపడినా పట్టించుకోలేదు సీత. అవును, నా తమ్ముడికి సీతకి పెళ్లి నిర్ణయించాను, తొందరలో ముహూర్తం చూడండి అని చెప్పటంతో సీత అంగీకారంతోనే అవుతుందా అని తెలుసుకోవటానికి చుట్టూ చూశారు. ఆయన ఎవరి కోసం చూస్తున్నారో అర్థమైన గజలక్ష్మి సీతా అని కేక వేశారు. చేతిలో ఉన్న పళ్ళెం అక్కడే పెట్టేసి పరుగున వచ్చింది సీత. నీకు రవీంద్రకి ఈ నెలలోనే పెళ్ళి, సరేనా అంటారు ఆవిడ. ఆ మాటకి తల మీద పిడుగు పడినట్టు అనిపించినా మొహంలో ఏ భావం లేకుండా మీ ఇష్టం పిన్ని అని చెప్పేసి లోపలికి వెళ్ళి వాళ్ళ నాన్నగారిని చూసి, మిమ్మల్ని ఇలా కాపాడుకోవటానికైనా నేనిక్కడే ఉండాలి, అలా ఉండాలి అంటే ఈ పెళ్లి జరగాలి నాన్న అని మనసులో అనుకుని మళ్ళీ తన పనిలో పడిపోయింది సీత. ఇక సీతే ఒప్పుకున్నాక ఏం చేయాలో తోచక పంచాంగం తిరిగేసి నెల రోజుల్లో ముహూర్తం పెట్టేశారు పంతులు గారు. ఈ పెళ్లి జరిగితే సీతతో పాటు సీత పేరున ఉన్న ఆస్తి మొత్తం తనకే దక్కుతుంది అనే దురాశతో ఉన్నాడు రవీంద్ర.
తమ్ముడు పెళ్లి అవగానే ఆస్తి తన పేరుకి మార్చుకోవచ్చు అనే భ్రమలో తేలుతుంది గజలక్ష్మి. వీళ్ళ మాటలు వినిపిస్తున్నా, దురాలోచనలు తెలుస్తున్నా కదలేని పరిస్థితిలో ఉన్నందున ఏమీ చేయలేకున్నారు సీత నాన్నగారైన విశ్వనాథం గారు. వంచన నమ్మి రెండో పెళ్లి చేసుకోవటం వల్ల తన బంగారు తల్లి ఈ రోజున కష్టాల కొలనులో ఉంది అని తలుచుకున్న ప్రతిసారి ఆయన మనసు ఎంత మదన పడుతుందో ఆయనకి తెలుసు. తన కూతురిని కాపాడే బాధ్యత పూర్తిగా ఆ కోదండ రాముల వారి మీద వేసి కళ్ళు మూసుకున్నారు ఆయన. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో, సీత జీవితం ఎటువైపుకి వెళ్తుందో, ఎన్నో మలుపులతో కూడిన ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.